సూరన్నా, ఓ సూరన్నా.
అరే అరే, ఏం తిప్పనా, పొద్దు పొద్దున్నే ఇట్లొచ్చినావు?
అదే సూరన్న, అదే భీమన్న ఫోన్ చేసిండే కదా, వాడు దల్లాలి వాడు వస్తాడు, మాట్లాడదాము అని చెప్పిండే కదా, అందుకే బత్నాను.
ఊ, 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 నోడు, నేను దాన్ని గమ్లనే మర్చిపోయినాను. ఊ, ఊ, ఉండు, వస్తాను, పోదాము. ఊ, ఊ, ఆ భీమన్నకి ఒకసారి ఫోన్ చేయి తిప్ప. నాది జియో కరెన్సీ అయిపోయింది. నేను ఫోన్ అంగడి దగ్గరికి పోలేదు కరెన్సీ హాకోడానికి. ఫోన్ చేయి నువ్వు ఒకసారి.
ఊనా, చేస్తానుండు ఒక నిమిషం. హలో, ఓ భీమన్న, నేను తిప్పని మాట్లాడుతున్నాను. అదే డల్లాళి దగ్గరికి ಹೋಗ್దాము అని చెప్తున్నావు కదా. ఊనా, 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 ఊ, సరే అన్న.
ఏమంటారు తిప్ప?
అదే భీమన్న, అల్లికట్టే జగ్తి దగ్గరికి రండి, నేను మా వాడిని స్కూల్లో దింపేసి వస్తాను, అక్కడికి రండి అని చెప్పి అన్న. అన్న, మతిగా పోదామే సూరన్న.
ఊ, ఊ, పోదాం పోదాము. ఇరు ఇరు, ఎక్కడో వాడికి కూలరు, వానికి కూలర్ చెప్పిండే, బదలు కట్టడానికి పొలంలో చెప్పిండే, వాడు వస్తానన్నాడు. ఉండు ఉండు, వానికి చెప్పి తోర్సి పోదాము. నువ్వేం తల కెడుచుకోవద్దు, ఊరుకో తిప్ప. తలిగాడు బిట్టి అయినా నీ హస్కుల్ని వాపస్ ఇచ్చి, లేకపోతే దుడ్డైనా వాపసు తీసుకొని, ఏమో ఏమో ఒక మాడదాము, చేద్దాము. ఉండు ఉండు. సూరన్న, ఎక్కడ బదలు కట్టేది ఉండేది? ఏం రా చిక్క, పొద్దున్నే ఒత్తు ముంచే రారా అంటే నువ్వు ఎప్పట్రా తిత్తే వచ్చిండేది నువ్వు? లేదు సూరన్న, మంతగే కొంచెము ಕೆಲಸ ఉండే, చేసి వచ్చేలోపు ఇంత అయిపోయే. చెప్పు, అదేమో మాడిస్తాను. ఏ, ఆ పక్క కట్టుకాలే ఉంది కదా, అక్కడ బద్దలయ్యాలరా చిక్క. ఆ పక్క ఉండే నీళ్ళన్నీ ఈ పక్క వచ్చి ఊరికే రంపు రంబాజ్ని రచ్చ రచ్చ అయిపోతుంది. ఈ పక్క మళ్ళీ కట్టుకాలే, ఈ పక్క బద్దలయ్యాల. ఓ, ఓ, సరేలేనా. ఏసి బద కట్టిస్తానులే. ఆ సెల్కేలో గుడ్లు ఎక్కడున్నాయి అన్నీ? ఆ సెల్కేలో గుడ్లు అన్నీ అక్కడ కరెంట్ రూమ్లో ఉన్నాయి. అవన్నీ తಕೊಂಡು అట్లే బీగమేయి. ఊ, ఊ, సరేనా. ఊ, ఊ, అయ్యలే. రే చికా, అట్లే తోటలో ఎడమట్టెలు కురంబళ్ళలు పడితే తీసేయరు. ఓ ఓ, సరే. ఓ తిప్పనా, ఓ పద పోదాము. తిప్ప, ఇంకా భీమన్న రాలేదు. ఫోన్ చేయి ఒకసారి.
హలో భీమన్న, మేము ఇక్కడ అల్లికట్ట దగ్గర ఉన్నాము.
అదే అదే, సూరన్నను వచ్చింది. ఊనా అన్నా, ఓ 10 నిమిషాలు వస్తుందంట. ఉడుగుని స్కూల్ కిడిసి వచ్చేకపోయిందంట, స్కూల్ కిడిసి అట్లే వస్తుందంట. రేయ్ వెంకటేశ, పోరా, బెల్ కొడుతుండలేదే, టైం అవుతుంది, పో పో.
అప్పో పోప్ప, నేను ఉస్కూలికి పోను. ఆ పీటీ మేస్టు కొడతాడు నన్ను.
సుమ్ సుమ్కి ఎవరైనా కొడతారేమ్రా? మూసుకొని పోరా.
పోప్ప, మరి కటింగ్ చేపియాలంట. చూడు వెంట్రుకలు ఎంత బాగా పెరిగినాయి, మిలిటరీ కటింగ్ చేపియాలంట. ఓగప్ప.
ఎన్నిసార్లు చెప్పానురా కటింగ్ చేయించుకో కటింగ్ చేయించుకో అని. కటింగ్ చేయించుకోపోయి అట్లుంటే కొట్టక ఇంకేం చేస్తారు? పండ్ర పొట్ల ఉన్నావు నువ్వు, కటింగ్ చేయించుకోవాలి కదా.
పోప, ఎవరు చేపిస్తారు కటింగు? ఆ మిలిటరీ కటింగు ఇంత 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 ఇంతే. నేను బాగా కనిపిను. ఓగప్ప.
సరే ఓకే, ఇప్పుడు మూసుకొని స్కూల్కి పో, ఇప్పుడు తర్వాత చూద్దాం. వెంకటేశా, రే వెంకటేశా, ఏం రా లేట్కి వచ్చినావు? టైం ఏం లేదు ఇంకా, పో క్లాస్ రూమ్కి.
లేదు సార్, ఇప్పుడు ఇంకా వచ్చినాను, లేట్ అయ్యింది సార్ ఈరోజు, పోతాను సార్.
ఎందుకు మీ నాన్నని పిలుచుకొచ్చినావు ఈరోజు? నమస్కారం సార్. అట్లేం లేదు, నేనే ఈ పక్క వస్తా ఉండి అట్లే బండిలో ఇడిచిపెడతాను రా, టైం అవుతుంది అని పిలుచుకొచ్చినాను సార్. పిల్లోడు ఎట్లా సార్, బాగా చదువుతాడా? పర్లేదు, బాగానే చదువుకుంటాడు. కొంచెం తలేరటే ఎక్కువ. ఇంట్లో మీరు కొంచెం భయం పెట్టాలి వీన్ని. స్కూల్ నుంచి వచ్చిన వెంటనే ఓతుకునేది బర్కునేది చేస్తాడా ఇంట్లో?
అవును సార్, నేను స్కూల్ ఇడిచిన వెంటనే ఇంటికి పోయి ముఖం కడుక్కొని అన్ని హోంవర్క్ అన్ని చేసుకొని తర్వాత ఆట ఆడడానికి పోతాను సార్.
నేను నిన్ను అడిగినానేమరా వెంకటేశ, మీ నాన్నని అడిగింది. ఏ లేదు సార్, ఉట్టు తప్పుడు నా కొడుకు. వచ్చిన వెంటనే ఆ బుక్ ఇట్లా పారేసి ఆ పక్కి పక్షి అంటే ముండే ఆడకపోతాడు. బుక్ అంచి పట్టుకోడు ఇంట్లో. నాకైతే చదువుకోరా చదువుకోరా అని చెప్పి చెప్పి సాకైపోతుంది అట్లా. ఏం పా వెంకటేశ, స్కూల్లో అంతా మంచి పిల్లోడు మంచి పిల్లోడు అంటాడు, బాగా చదువుకోవాలరా నువ్వు.
సార్ నేను చదువుకుంటాను లేండి సార్, ఈ అప్ప మాటలు ఎందుకు వింటారు? నేను డైలీ హోంవర్క్ చేసుకొస్తాను కదా.
హోంవర్క్ అంతా చేసుకొస్తాడప్ప, ఎప్పుడు రాస్తాడో ఏమో, అన్నీ చేసుకొస్తాడు. అరే లే లే, బుక్ వచ్చి ముట్టుకోడు సార్. ఇప్పుడు పోయి ఇంట్లోకి వేస్తే పొద్దున్న స్కూల్కి వచ్చేటప్పుడే వాడు పట్టుకునేది, ఇంకెప్పుడు రాస్తావురా నువ్వు?
పోయి ఊరుకుంటప్ప, నువ్వు పొలంలో గిల్లంలో పోయినప్పుడు నేను ఎంత రాసుకుంటా. ఆహా, ఎప్పుడు నన్నే కాసుకొని ఉంటావేమో నువ్వు అట్లా చెప్తావు. ఊరుకోండు.
చూడండి సార్, పీటీ సార్ కొడతాడు పీటీ సార్ కొడతాడు అంటాడు, నేను స్కూల్కి పోను స్కూల్కి పోను అంటాడు. అదేం కొంచెం చూడండి సార్. ఏమరా వెంకటేశ, పీటీ సార్ ఎందుకురా కొడతారు? బాగానే ఆటాడుకుంటావు కదా.
అదే సార్, ఏం లేదు సార్, ఏం లేదు సార్. అది కొంచెము కటింగ్ చేయాలంటారు సార్. ఇప్పుడు ముందిన వారం చేపిస్తాం సార్. అంతే సార్.
మళ్ళీ కటింగ్ గిటింగ్ అంతా చేపించుకొని నీట్గా రావాలా కదా వెంకటేశ. ఇట్లా కూర్లు పర్లు అన్నీ పెట్టుకొని వస్తే స్కూల్లో ఏం చేస్తారు చెప్పు? కటింగ్ చేపించుకొని నీట్గా రావాలా.
లేదు సార్, లేదు సార్, వచ్చే ఆదివారం చేపిస్తాను సార్.
సరే సరే, పద పద, క్లాసిక్ పద, టైం అవుతుంది. సరే సార్, నేను వస్తాను. రెండు ఇడ్సండి వాడిని. రెండు ఇడిసి మనకి ఒక మంచి బుద్ధి చెప్పండి సార్. ఎందుకు కొట్టినారని అడిగేకరాను సార్ నేను. రెండు ఇడియండి వాడిని. అట్లేం లేదు లేదు, మంచి పిల్లోడే. మేమంతా చెప్తాంలే, నువ్వు పోయిరన్న. సరే సార్, ఓకే సార్. తిప్పా, సురనా, పోదామే, లేట్ అయిందేమి?
ఊ భీమన్న, అప్పటి నుంచి కాసుకొని ఉన్నాము, నువ్వు ఇప్పుడు అయింది వచ్చేది.
ఏం చేయాలి సురణ, మా వాడు స్కూల్కి పోనని ఇంట్లో కూర్చున్నాడు. రెండిడిసి తీసుకుపోయి స్కూల్లో పడేసి వచ్చినాను. ఉండు, ఫోన్ చేస్తా ఎక్కడున్నాడో. హలో, అన్నా, నేను భీమన్న. అదే రెండు ఆవులు కావాలని ఫోన్ చేస్తాను కదా. అదే ఇప్పుడు ఎక్కడ రావాలా? సరే. సురణ అక్కడున్నాడంట. ఒక పని చేద్దాం, తిప్పన్నని పిలుచుకుపోవడం వద్దు, వాడిని పక్కన పెట్టి మా ఇద్దరు పోదాము. తర్వాత కరిద్దాము, పిలుద్దాము.
ఓ సరే భీమన్న, అట్లే చేద్దాంరా. తిప్పా, అక్కడే ఎక్కడన్నా పక్కన నిలబడరా, మేము పిలిచినప్పుడు వద్దు అంట.
సరేనా, ఓకే.
అన్నా, ఎవరికి ఆవులు కావాలి? భీమన్న ఎవరు? మీకేనేమన్నా?
నేనే అన్న. నాకు మంచి తళి రెండు ఆవులు కావాలా.
మంచి ఆవులేమో ఉన్నాయి, కానీ కొద్దిగా రేట్లు ఎక్కువ. 1,00,000 రూపాయలు పైనే. 1,00,000 రూపాయలు పైన నేను పెడతానంటే నేను పిలుచుకుపోతాను.
పాలనా? పాలతో ఎన్నెన్ని ఉన్నాయి?
ఏ అవన్నీ మాట్లాడట్లేదు. ABS ఆవులు అవన్నీ. 10-12 ఒక పూటకి. ఒక రోజుకి 25 లీటర్లు పాల కెపాసిటీ, పాలు పిండుతాయి.
ఊనా, మాకు కూడా అవే కావాలా. 5-6 లీటర్లు కరియో కట్టుకున్న కింద అలాంటివి రెండు కట్టుకుంటే చాలు. మాకు అవే కావాలా.
రెండు పళ్ళు నాలుగు పళ్ళతో ఉండేది చూపి అప్పు. మాకు కడేలేసిండేది వద్దు. ఒకటి నాలుగు పళ్ళతో ఉంది, ఇంకోటి రెండు పళ్ళు. ఇప్పుడు ఇంకా పన్నే వేయలేదు. అచ్చ బాగుంది ఆవులు.
మాకు ఈనిండేదే కావాలన్నా. మాకు తుంబు గింబు అవన్నీ వద్దు, మాకు ఈని రెడీగా ఉండేదే కావాలా.
ఈ నిండేది ఏవి లేవనా. ఒకటి వారం వారం అవుతుంది, ఇంకోటి ఓ 10 రోజులు పడుతుంది. రెండు తుంబు. ఈ నిండేది ఏవి లేవప్ప ఇప్పుడు.
ఎందుకనా తుంబే తీసుకోపో, మీ ఇంట్లోనే ఈతుంది, ఒక 2 రోజులు రూఢి అవుతుంది. తీసుకోపో, తుంబుండేది.
ఏ తుంబొద్దన, ఊరికే తుంబు తీసుకోపోతాము. ఇక్కడ 10 10 అని చెప్తారు, అది ఈనినప్పుడు ఐదు ఐదు ఆరు ఆరు వస్తాయి అంతే. ఊరికే ఎందుకు తొట్లు బాబు, కెట్లు బాబు, అవన్నీ ప్రాబ్లం ఉంటాయి. అదే ఈనిడదైతే పిండి చెక్ చేసి తీసుకోపోవచ్చు. మాకు ఈనిడైతే చూపి.
ఈనిండేది అక్కడే కెత్నಳ್ಳಿలో ఒకటి ఉంది. పెద్ద ఆవు, ఆరు ఆరు పళ్ళతో ఉంది. ఈనింది మూడో ఈత. 10-15 లీటర్లు, 15-15 లీటర్లు ఒక పూటకొస్తుంది. 1.5 లక్ష చెప్తాడప్పు. చూడు, నీకుంది అంటే పోయి నోడుకొని వద్దాము.
ఏ ఊనా, మాకు ఈనిడదైతే బాగుంటుంది. పద, ఈనిడైతే చూసుకోవద్దాము. మా ఊర్లో తిప్పన్న అని ఒకడు ఉన్నాడు. వానికి ఎవడో దల్లాలి వాడు మోసం చేస్తున్నాడు. రెండు ఆవులు ఇప్పించినాడు. ఒకటి 1,10,000, ఇంకోటి 80,000 అంట. ఒక దాంట్లో పాలే రావు, ఇంకో దాంట్లో తొట్టు కెత్తలు బాబు అయింది. పాపం వాడు సాలా గిలా సాలా సూలా చేసుకొని తీసుకున్నాడు. పాపం వాడు.
ఏ మేమంతా అట్లా చేసేలేదు లేదన్నా. మేము దాని సవాస్కు పోము పో. ఎవరో చేస్తారంటే అందరూ చేయరు. మేము అట్లా చేసేలేదు పో. చూడు, ఈ చుట్టుపక్కలన్నీ ఎన్ని ఆవులు ఇచ్చి ఇప్పించినా తెలుసా? అందరూ నెంచుకుంటారు నన్ను. మేము అట్లాంటి దానికి కై కూడా వేసేలేదా పో. మళ్ళీ పదండి పోదాం, అక్కడెక్కడ అస ఉందని కదరా, చూసుకోవద్దాం పదండి. ఉండండి, మన పిల్లోడు ఒకడు వచ్చినాడు, వాడిని కూడా పిలుచుకొని పోయిద్దాం. తిప్పనా, రే తిప్పా, లో తిప్పా, రారో. తిప్పనా, నువ్వేమి ఇక్కడ? బాగుండావా? భోజనం అయిందే?
ఓయ్, నువ్వేమయ్యా చేసేదంతా చేసి ఇప్పుడు భోజనం అయిందా అని అడుగుతావు? ఎందుకయ్యా ఇట్లా చేస్తావు మమ్మల్ని?
వీనికే అన్నా, ఎవరో దల్లాలి వాళ్ళు రెండు అసలు టోపీ వేసిపోయినాడు వాడు, వీనికే వేసిండేది. వీడేమో నిన్నే చూపిస్తున్నాడు.
నువ్వే కదనా వీనికి ఆవులు ఇప్పించిండేది? కాదనా, తెలియక వచ్చిండే వాళ్ళకి మంచి ఆవులు ఇప్పియాల. అన్నీ చూసి దగ్గరుండి మంచి 5,000 ఎక్కువైనా పర్లేదు, మంచి ఆవులు ఇప్పియాల. ఇక్కడ కమిషన్ తింటావు, అక్కడ కమిషన్ తింటావు. కమిషన్ తిన్నప్పుడు మంచి ఆవులు ఇప్పియాలన్నా. ఎవరైనా అడిగితే నెంచుకోవాలా, ఇట్లాంటి వారు ఇప్పించినారప్ప అని. అది కానీ నువ్వు.
అది కాదన్నా, మేము చూపించే చూపిస్తాము, వాళ్ళంతా చూసుకొని నీట్గా తీసుకోవాలా. మేమేమి ఇక్కడ ఆవులు ఉంటే, ఎక్కడ ఆవులు ఉంటే అక్కడ పిలుచుకుపోయి చూపిస్తాము, వాళ్ళు చూసుకోవాలా తీసుకునే వాళ్ళు.
చూపిస్తావప్పా? నువ్వు చూపిస్తే చూపియాలి, మంచి మంచిగా చూపియాల. అట్లాంటివి ఇట్లాంటివి చూపియాలి. అక్కడ తీసుకుంటావు, ఇక్కడ తీసుకుంటావు కమిషన్. రైతులను ఎందుకు నువ్వు ఆల్ చేస్తావు, పాడు చేస్తావు నువ్వు? మంచి చూపియాల నువ్వు కూడా. చూడు, నేను సైలెంట్గా ఒకే మాట చెప్పేది. నువ్వు వచ్చి ఆవులన్నా వాపస్ తీసుకో, లేకపోతే వాని ఆవులు వేరే వాళ్ళకి, వేరే వానికన్నా అమ్మి పెట్టు. వానితో ఆవులు ఉండిపియద్దు. సైలెంట్గా వచ్చి అదేం చేస్తావో చూడు.
ఇప్పుడు వచ్చి సడన్గా తీసుకుంటే ఎవరు తీసుకుంటారన్నా? ఏ కాదప్పా, మేము తీసుకోము. ఒక సంవత్సరం పెట్టుకోను, వచ్చే ఈతకి ఎవరికైనా అమ్మిస్తాను.
సరే, ఓకే. సంవత్సరం పెట్టుకుంటాడు వాడు. సంఘంలో నెల నెల 6000 6000 కట్టాలంట. ఆ డబ్బులు నువ్వు ఇవ్వు, సంవత్సరం పెట్టుకుంటాడు వాడి ఆవుల్ని.
వాడు కట్టే సంఘానికి నేనెందుకున్నా డబ్బులు ఇవ్వాలా? ఓహో, అవన్నీ నడిచేది లేదు. నేనెందుకు ఇవ్వాలా? ఆ?
రేయ్, ఎక్కువ మాట్లాడుతున్నావు. వానికి ఆవులు ఇప్పించింది నువ్వే కదా. వాని సంఘానికి కూడా నువ్వే ఇప్పుడు డబ్బులు కట్టు నెల నెల.
ఈ వాడికి నాడికి సంబంధం లేదనా? ఏం చేస్తారో చేసుకోపోండి, నాకు అవన్నీ తెలీదు.
ఆయా నిన్నాళే ఓ మంచి మాటలు చెప్తే వినవు నువ్వు. నాతో దెబ్బతింటే సరిపోవు నువ్వుకు. తిప్పా రారా, రెండిడి రారా వీనికి.
మకామూతి ఏం చేస్తున్నావు? ఇడీరా రెండు వానికి. భీమన, తిప్ప, పట్టుకోండి పట్టుకోండి, పారిపోతున్నాడు, పట్టుకోవన్నీ.
ఎక్కడ పోతాడు సూరన్న ఈ బడ్డీ నా కొడుకు? ఇడిసేది విన్ని ఈరోజు.
అన్నా అన్నా, తప్పైందన్నా, నాకు 2 రోజులు టైం ఇవ్వండి అన్నా, ఎవరైనా వేరే వాళ్ళకి అమ్మి పెడతాను.
ఆవులేం అమ్మొద్దు, ఆ ఆవులు తీసుకొని నువ్వే డబ్బులు ఇవ్వు.
అన్నా, ఆవులు తీసుకొని నేను ఏం చేయాలన్నా, ఒక 2 రోజులు టైం ఇవ్వండి అన్నా, అమ్మి పెడతాను. అన్నా, నేను బడవనే అన్నా, ఒక 2 రోజులు టైం ఇవ్వండి అన్నా, ఎవరన్నా పార్టీని పిలుచుకోవచ్చి అమ్మి పెడతానన్నా, ప్లీజ్ అన్నా. భీమనా, రా, ఎక్కడ పోతాడు రా, ఇదిగోరా 3 రోజులు టైం నీకు. 3 రోజుల లోపల ఎవరన్నా పిలుచుకొచ్చి ఆవుల్ని అమ్మిచ్చు అంతే. లేదన్నా, 3 రోజుల్లో ఎవరన్నా చూసి అమ్మిస్తానన్నా, అమ్మిస్తాను. హాయ్ అన్న, అందరూ బాగుండారా? నేను మీ దళాలిని మాట్లాడుతున్నా. మేము చేసే వీడియో ఇష్టమైతే ఒక లైక్ చేయండి అన్ను, షేర్ చేయండి అన్ను, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్ను, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ చూడండి అన్ను.